శత్రువుని ఎదుర్కోవడానికి మీ అమ్మ ప్రాణం త్యాగం చేశారు. తన కూతురు క్షేమంగా ఉండాలని నువ్వు అలా అనుకుంటే చాలు. నువ్విప్పుడు ఆ పాత ప్రభవు కాదు. బయట ప్రపంచం నీకు నిషేధం. ప్రభా,
బాబాయ్, నాకు జాయిన్ అవ్వటానికి ఆర్డర్.
అది నువ్వు మర్చిపో. ఇక నువ్వు చేయాల్సింది నీలో ఉన్న శక్తికేం కావాలో అది చెయ్యాలి. అది మాత్రం చాలు. మామూలు మనుషుల్లో ఉన్న లక్షణాలను వదిలి మహాశక్తి అవ్వాలి నువ్వు. నువ్వు సర్వశక్తులు పొందాలి. అది మాత్రమే నీ లక్ష్యంగా ఉండాలి.
నా వల్ల కాదు ఈ నాలుగు గోడల మధ్య ఉండటం. నేను కాలేజీకి వెళ్లాల్సిందే.
నాకే ఎదురు చెప్తున్నావా? నువ్వు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు.
వెళ్తాను, వెళ్తాను.
వెళ్ళొద్దన్నాను కదా. నేను తప్పు చేశాను. నన్ను మీరు క్షమించాలి. నా కూతురుగానే చూశాను. లోపలున్నటువంటి శక్తి గురించి మర్చిపోయాను. నన్ను క్షమించండి. చివరికి నేను అనుకున్నట్టే అయింది. అలా జరగడానికి జాన్ కూడా ఒక కారణమయ్యాడు. అతని వల్లే తన మనసులో రాహుల్ మాస్టర్ మీద ప్రేమ చిగురించింది.
ఏంటిది? పొగరుబోతే అయినా మీ మాస్టర్కి కలర్ టెస్ట్ బానే ఉంది. ఇకపై ఆయనకి నేను నచ్చితే చాలు. స్త్రీ అంటే అది ఇది ఏమేమన్నారు?
టీచర్, టీచర్ అమ్మా.
ఇలా చేసావేంటమ్మా?
బాబాయ్, బాబాయ్, కన్న తల్లిని బలి తీసుకుని నేనెందుకు ఇలా బతకాలి? వద్దు, నాకు ఇలాంటి బతుకొద్దు. నాపై ప్రేమ చూపించే వాళ్ళు తాకితే వాళ్ళు బూడిదైపోయే ఇలాంటి వారు నాకు అక్కర్లేదు. నేను ఒక స్త్రీగా బతకాలి, స్త్రీగా బతకాలి.
తనే తనేరా, తనే మా అమ్మని చంపింది.
అవును
వదిలో.
అవును, నిజమే. తను కాదు, తనలో ఉన్న శక్తి చేసింది. నా కూతురికి ఒక శత్రువే ఉండేవాడు, ఆ ఆనంద్ ఒక్కడే. తనలో ఉన్న శక్తికి శత్రువులు చాలా మంది ఉన్నారు. వారిలో ఒకరయ్యుంటారు మీ అమ్మ.
ఎవరు? ఎవరది? ఎవరు?
అంతటితో అయిపోలేదు. మీకు తెలియని ఇంకో మరణం కూడా సంభవించింది. చక్కెరపాణి అమ్మవారి ఆశీస్సుల కోసం ఈ బలిరాయి మీద గుడ్లను పగలగొట్టిపోశారు. దానికి ప్రతీకారం తీర్చుకుంటుంది నా కూతురి లోపలున్న శక్తి. ఊరిని, ఊరి జనాన్ని, అంతెందుకు నాతో మాట్లాడుతున్న మిమ్మల్ని కూడా నా కూతుర్లో ఉన్న శక్తి లేకుండా చేస్తుంది. ఇకపోతే నా కూతురు నన్ను బ్రతిమాలుకుంటున్నది ఒక మామూలు అమ్మాయిగా ఉండాలని. నా వల్ల అవుతుంది. నా కూతురి ఒంట్లో ఉన్న శక్తిని అదుపు చేయడం నా వల్ల అవుతుంది. మీరు నాతో ఉన్నారంటే.
ఎవర్రా అది?
నేను పెళ్లి చేసుకున్న అమ్మాయి.
అది తెలుస్తుంది. ఈ ఊరికి ఎందుకు తీసుకొచ్చావు?
నా ఊరికి నేను వచ్చా, అందులో తప్పే ఉంది?
ఊరికి తీసుకురావడం తప్పు కాదురా, ఇలా మా పరువు పోయేలాగా ఇక్కడికి తీసుకురావడం తప్పు.
అది మీ దృష్టిలో తప్పు కావచ్చు, నా దృష్టిలో కాదు. అయినా పిన్ని, ఊరికే గొడవ చేయకు. నా బాధ్యతగా మీకు చూపించడానికి నేను తీసుకొచ్చాను.
ఏంట్రా చూపించేది? అడవి దాన్ని తీసుకొచ్చి అది దాని కట్టు బొట్టు, చిచి.
అమ్మా, నేనిప్పటి వరకు అడవి బిడ్డని.
కానీ ఇక నుంచి మీ ఇంటి కోడలుగా మీ కట్టు బొట్టు ఆసారాలతో ఉంటానమ్మా.
ఆ ఉంటా ఉంటావు. ఏంటి మీరే మాట్లాడరా? అందరూ నన్నే తప్పుగా అనుకోవాలా?
రే రామానుజం.
చెప్పండి పెద్దయ్యా.
నీకు వేరే చెప్పాలా? నీకు తెలియదా? అగ్రహారం కట్టుబాట్లు ఏం చెప్తున్నాయో అదే చెయ్యి.
అలాగే పెద్దయ్యా.
రే రామానుజం, ఈ రోజుతో కొన్ని బంధాలు తెగిపోయాయి, జరగాల్సింది చూడు.
అలాగే పెద్దయ్యా. రే వాసు, ఇక బయలుదేరు.
రాము, ఆవిడ చెలరేగిపోతుందని తెలుసు, ఆయన బంధాలు తెంపుకుంటాడని తెలుసు, నువ్వు మమ్మల్ని ఈ ఊరి నుంచి వెలేస్తావని కూడా తెలుసు. అన్నీ చెప్పే తీసుకొచ్చాను రా ఇందుని. పిచ్చెదవా.
పెద్దయ్య ఒకసారి చెప్పాడంటే
తెలుసురా, తెలుసు. అక్కడేమో వాళ్ళు బతకనియరు, ఇక్కడ మీరు ఉండనియరు. కానీ బతకాలనుంటే ఎక్కడైనా బతికేయచ్చురా. ఇందు పద వెళ్దాం.
అన్నయ్య, అన్నయ్య నువ్వు వెళ్ళొద్దన్నయ్య.
వెళ్ళిపోతామమ్మా, మేము ఇక్కడుంటే ఊరికంతా ఇబ్బందే.
వదినా నువ్వైనా చెప్పొదినా.
ఏటేటి వదిన అన్నావా? ఏది మళ్ళీ అనమ్మా.
వదినా.
ఓ పెద్దాయనా, చిన్నపిల్లకున్న మనసు కూడా లేదయ్యా నీకు.
వదినా, నేను అప్పుడప్పుడు మీ ఇంటికి వస్తానే.
రా బంగారం.
నువ్వు లోపలికి వెళ్ళమ్మా, మేము వెళ్తాం. పద.
అయిపోయిందే?
అయిపోయింది.
అది సర్లే గాని అన్ని యుద్ధాల గురించి చెప్పినావు, మరి నీ శృంగార యుద్ధం గురించి చెప్పలేదే?
రే, దాని గురించి ఎవరన్నా చెప్తారా?
అబ్బా, మా కాడైతే అన్ని విషయాలు రాబడతావు, నీ విషయాలు అయితే పూర్తిగా చెప్పవా? అవన్నీ కుదరదు, చెప్పాల్సిందే.
చెప్పాలి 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 చెప్పాలి.
సరే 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 చెప్తాను. కళ్ళు మూసుకోండి, మూసుకోండి, చెవులు కూడా మూసుకోండి.
చెప్పు చెప్పు.